ఓం నమ ఓం నమో నారాయణయ కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవాయ విద్మహే అశ్వవాహనాయ ధీమహే తనో కాళభైరవ ప్రచోదయాతు మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరీమణులకు జ్యోతిష్య అభిమానులకు హిందూ ఆధ్యాత్మిక భగవద్బంధులకి అందరికీ కూడా ముందస్తుగా ఆదివారం అమావాస్య మరియు మాఘమాస కాల సమయంలో విశేషమైన అయినటువంటి మహా సరస్వతి అమ్మవారి యొక్క జయంతి ఆశీస్సులు రథసప్తమి విశేషంగా భీష్మాష్టమి సందర్భంగా ఎలాంటి విధి విధానం పాటించడం వలన సకల గ్రహ దోషాలు తొలగిపోయి నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలోనే మొదటి అమావాస్య ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి ఐశ్వర్యాన్ని పొందడం వలన సకలమైనటువంటి గ్రహ దోషాలు వాస్తు నరదృష్టి సకల భూత ప్రేత పిచాచ బ్రహ్మర యక్షర యమదూత షాకిని డాకిని గ్రహ దోషాలను తొలగించుకొని ఐశ్వర్యం పొందాలో తెలుసుకుందాం పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని వీక్షింపచేద్దాం మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు సంచార స్థితి ధనుసు రాశిలో బుధ సంచార స్థితి మకర రాశిలో ఏడాది తర్వాత రవి కుజ శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శరేచర స్వామి వారి యొక్క సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కర్కాటక రాశి వారికి ఒకవైపు అష్టమ రాహు సంచార స్థితి సప్తమ స్థానంలో పంచమ గ్రహ సంచార స్థితి ఆదివారం అమావాస్య సందర్భంగా గ్రహ దోషాన్ని ఎలా తొలగించుకొని గ్రహ ఐశ్వర్యాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కర్కాటక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పదం నాలుగో పాదము పుష్యమీ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఆశ్లేష నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి రాశాధిపతి చంద్రభగవానుడు వీరికి విశేషంగా రెండవ స్థానంలో కేతువు ఆరవ స్థానంలో బుధుడు సప్తమ స్థానంలో పంచమగ్రహ స్థితి ఉన్నప్పుడు ఆత్మకారకుడు మనకారకుడు రుణరోగ శత్రుకారకుడు బుద్ధికారకుడు కలత్రకారకుడు సప్తమంలో ఉండడం వలన ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి భార్యాభర్తల మధ్య అన్యున్యత అవసరం ఇద్దరిలో ఒకరి మాట ఒకరు వినేటువంటి మానవ అన్న చేయగలగాలి లేకపోతే అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి అష్టమర్ అవసర స్థితి ఉండడం వలన ఆరోగ్య సమస్యలు అనారోగ్యము కొంచి ఉన్నాయి కనుక ఆదివారం అమావాస్య సందర్భంగా అంటే తెల్ల జిల్లెడు వృక్షానికి పుష్పాలు చాలా తెల్లగా ఉంటాయి కనుక వీరు కొబ్బరి నూనెతో తెల్లటి విరజాజులతో కానీ మల్లెతో మల్లెపూలతో కానీ ఆ యొక్క తెల్లజిల్లెడి వృక్షానికి దండం పెట్టడం దీపం పెట్టడం యోగదాయకం పరిస్థితులు అనుకూలించగలిగినట్లయితే ఆ తెల్ల జిల్లెడి పెకిలించి బయటికి తీస్ తీసినట్లయితే అందులో సాక్షాత్గా విఘ్నేశ్వర స్వామి వారికి స్వరూపం ఉంటుంది ఆయనను తెచ్చి సింధూరం పూసి ఒక లక్ష్మీ గణపతి హోమాన్ని చేసుకొని ఇంట్లో ఉంచుకుంటున్నట్టయితే విపరీతమైన రాజయోగం కలిగి గ్రహదోషం తొలగి అష్ట కష్టాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి కనుక ఈ యొక్క కర్కాటక రాశిలో వ్యయంలో దేవగురు బృహస్పతి సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులతో గురువులతో సత్ప్రవర్తన చాలా అవసరం వీలైనంతవరకు గొడవలకు దూరంగా ఉండండి ఆవేశానికి దూరంగా ఉండండి ఈ అమావాస్య సందర్భంగా ఈ పంచమగ్రహ కూటమి సందర్భంగా దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు కనుక నీటి వ్యాపారస్తులు ఆహార ఉత్పత్తులు శీతల పానీయాలు హోటల్ వ్యాపారస్తులు వ్యవసాయ సోదరి సోదరి మనులు మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు నీటి ఉత్పత్తులు అలాగా స్వీట్ హౌస్లు నడిపించేటువంటి వారందరూ శుశి శుభ్రత సత్ప్రవర్తన ఏకాగ్రత లక్ష్యంతో ప్రయాణం చేయ చేయగలడం దీక్షా సంకల్పం చేతనే గ్రహ దోషాన్ని తొలగించుకొని గ్రహ ఐశ్వర్యం పొందగలరు అని చెప్పి గమనించాలి జనవరి మాసంలో ద్వితీయార్ధంలో ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలోనే మొదటి అమావాస్య ఆదివారం అమావాస్య రావడము చాలా యోగదాయకం అంటే అనేక ప్రాంతాలలో అమావాస్యను పెద్ద పండుగలాగా చేస్తూ ఉంటారు కనుక అందులో ఆదివారంతో కూడుకున్నటువంటి అమావాస్య రావడం వలన యంత్ర సాధన మంత్ర సాధన యోగ సాధన చేసేటువంటి వారందరికీ చాలా పండుగతో సమానం కనుక ఆదివారం అమావాస్య రోజున ఇంటిని శుద్ధి పెట్టుకొని ఇంటిలో కూష్మాండ దీపాన్ని శక్తి కలిగితే నారికేల దీపాన్ని మరింత శక్తి కలిగితే పిండి దీపాన్ని ఏర్పాటు చేసుకొని అచితాంగ భైరవ స్వామి వారికి స్మరణ ధ్యానం వలన బ్రహ్మ వ్రాతను కూడా తొలగించుకొని మనకి ఎలాంటి జీవితం కావాలో అలాంటి జీవితం స్వాగతం పలకడం కోసం మనకు మనమే సువర్ణపు అధ్యాయాన్ని రాసుకునేటువంటి మంచి కాలంగా భావించాలి అలాగనే అమావాస్య అనగానే గగనమంతను కూడా నిశ్శబ్దంగా శూన్యంగా ఉంటుంది తెల్లజిల్లెడు వృక్షం దగ్గర ప్రదక్షిణ తెల్లజిల్లెడు వృక్షం దగ్గర దీపము వసతి కలిగి తెల్లజిల్లడి యొక్క వృక్షాన్ని పికిలించి వేరిని బయటికి తీస్తే సాక్షాత్గా విఘ్నేశ్వర స్వామి వారికి స్వరూపం ఉంటుంది ఆయనను తెచ్చి సింధురం పోసి లక్ష్మీ గణపతి హోమాన్ని చేసుకొని ఇంట్లో పెట్టుకుంటే ఇంటిలో నరదృష్టి తొలగిపోతుంది వాస్తు దృష్టి తొలగిపోతుంది సకల దోషాలు తొలగి మనము మనతో కలిపినటువంటి ఏడు తరాలకు అద్భుత అపార కుబేర రాజయోగం కలుగుతుంది అని చెప్పి గమనించాలి ఇలా కుదారాలు వారు ఈ కిందినమర సంప్రదించినట్లయితే మీకు కాళభైరవ పూజా కార్యక్రమము కూష్మాడ దీపము కాళభైరవ హోమము శ్వేతార్క వరసిద్ధి మహాగణపతి వారిని ఏర్పాటు చేయడం అవుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే మనకు పంతొమ్మిదవ తారీఖు నుంచి మాఘమాసం మాఘమాసం అనగానే భక్తికి నిలయం మనకు విశేషంగా ఎన్నడూ లేనటువంటి విధంగా పంతొమ్మిదవ తారీఖున ఇరవయో తారీఖున పంచగ్రహ కూటమి అనగా మకర రాశిలో చాలా ఏళ్ళుగా జరగనటువంటి గ్రహ సంయోగము ఆత్మకారకుడు రవి మనకారకుడు చంద్రుడు బుద్ధికారకుడు బుధుడు రుణరోగ శత్రు కారకుడు కుజుడు కలత్రత కారకుడు శుక్రుడు మకర రాశిలో పంచమగ్రహ సంచార స్థితిలో ఉండడం అనేది పరిస్థితి కనుక పంతొమ్మిదో తారీఖున ఇరవయో తారీఖున వీలైనంత వరకు మౌనం ధ్యానం ఏకాగ్రత సత్ప్రవర్తన ఆవేశానికి దూరంగా ఉండడం సత్ సూర్యారాధన కొన్ని కొన్ని యజ్ఞ యాగ కార్యక్రమాలు పూజాకర్తుల్లో పాల్గొనడం వలన మనశ్శాంతి కలిగి సకల దోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే మనకు ఇరవై మూడవ తారీఖున వసంత పంచమి సరస్వతి మాత అమ్మవారి యొక్క జయంతి కనుక రెండు సంవత్సరంలో నిండి మూడవ సంవత్సరం పడి మూడు సంవత్సరాలు నిండినటువంటి అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ అక్షరాభ్యాసం చేయించడానికి ఇది శుభ తరుణం అని చెప్పి గమనించాలి ఇరవై ఐదో తారీఖున రథసప్తమి సాక్షాత్క భూమండలానికి వేరుగునిచ్చేటువంటి శ్రీమన్నారాయణ స్వరూపమైనటువంటి సూర్యనారా నారాయణుడి యొక్క జయంతి కనుక సూర్య నమస్కారం తెల్లజిల్లడి వృక్ష ప్రదక్షిణ తెల్ల జిల్లడు ఆకులలో సూర్యభగవానుకి చక్కెర పొంగల్ని నైవేద్యంగా ఏర్పాటు చేయడం సూర్యాసనాలు సూర్య నమస్కారాలు ఒక్క నమస్కారం చేస్తేనే చాలయ్యా సంపూర్ణ ఆయురారోగ్యం ఇస్తాడు కానీ అలాంటి రథసప్తమి రోజున ఒక్కొక్క రాశిలో సూర్యభగవానుడు ముప్పై రోజులు ఉంటాడు ఒక్కొక్క ప్రతిరోజు ఒక్కొక్క డిగ్రీ ప్రయాణం చేస్తూ ఉంటారు అయితే మనకు మూడు వందల అరవై డిగ్రీలు కలిపితే సంవత్సరం అవుతుంది కనుక మకర రాశిలో ఉండగా వచ్చినటువంటి రథసప్తమి కనుక పన్నెండు సూర్య నమస్కారాలు ఎవరైతే చేస్తారో సంవత్సరాంతము ఆయురారోగ్యాలు ఆరోగ్యలు కలిగి సంపూర్ణ అయినటువంటి మనశ్శాంతి దేహశుద్ధి ఆత్మశుద్ధి జ్ఞానశుద్ధి చేత సంపూర్ణమైనటువంటి రాజ్యాధికార ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే ఇరవయో తారీఖున మాఘశుద్ధ అష్టమి భీష్మాష్టమి అంటారు కనుక భీష్మపితామహుడు ఎంతటి శక్తివంతుడో మనందరికీ తెలుసు కనుక ఆ రోజు విష్ణు సహస్రనామ పారాయణ చేసిన కపాల కాలాభైరస్వానికి స్మరణ చేసిన సకల అష్టకష్టాలు తొలిగిపోతాయని చెప్పి గమనించాలి కనుక రక్షించే భగవంతుడు మనచంతా ఉండగా శిక్షించేటువంటి గ్రహాలైనా శిక్షించేటువంటి దుష్ట గ్రహాలు వాటంతటిగా అవి పారిపోతాయని చెప్పి గమనించాలి ఇక్కడ భక్తి ముఖ్యం సమయం ముఖ్యం ఆరాధన ముఖ్యం అని చెప్పి కూడా గమనించాలి కనుక ఈ యొక్క మాఘమాసంలో మీకు ఏ ఆధ్యాత్మిక సలహాలు కావాలన్నా ఈ కిందమును సంప్రదించినట్లయితే కాళభైరవ పూజ కార్యక్రమాలు చేయించి ఉన్నతమైనటువంటి జీవితాన్ని స్వాగతం పలకడానికి ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఈ యొక్క పాత్ర కంచు పాత్ర కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర అంటారు ఒక్కసారి ఇలా శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఈ యొక్క శబ్ద తరంగాలని ఏర్పాటు చేయడం వలన లక్ష్మీదేవి యొక్క కృపకటాక్ష వీక్షణ వలన అఖండ రాజయోగం కలిగి దురదృష్టం దూరమైపోయి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్ర స్వామి యొక్క పూజ ఇరవై రకాల వస్తువులతో దిష్టి దించి మీకు అక్షయపాత్రను అందజేయడం జరుగుతుంది కనుక అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకుందాం అష్ట కష్టాలను తొలగించుకుందాం అష్ట అష్టమహాలక్ష్మీదేవతను స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం వ్రాసి పంపించండి వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా వ్రాసి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు అలా లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ అలాగనే భైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో రాబోయే అడ్డంకులను తొలగించుకుందాం చీకటిలో దీపం పెడితే వెలుగుని ఎలా ఉంటుందో జీవితాన్ని తెలుసుకొని ఐశ్వర్యప్రదాయమైన జీవితం పొందుదామని చెప్పి తెలుసుకోవడం కనుక ఈ కింద నెంబర్ సంప్రదించి వాట్సప్ కాల్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు సంపూర్ణమైనటువంటి ఆ కాలాభైరుడు యొక్క ఆశీర్వ వలన అఖండ లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం దేవి సరస్వతి వాజ భిర్వాజీవో మహాసరస్వతి హరి హి ఓ శతమానం శతయు పురుషశతేంద్రియ ఆయుష్యైంద్రియే ప్రతిష్టతి ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమయ సుఖినో బాగుసమస్తం కాళభైరవ దేవతర్పణమస్తు హరివ ఈ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా ఆధ్యాత్మికమైన సలహాలు జాతక వివరాలు అందరికన్నా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ బటన్ కూడా తెలియచేయండి గంట సిమలు చేయండి ఈ ఆధ్యాత్మికమైన భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చెరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి